తెనాలి రామకృష్ణుడు తన చమత్కారంతో, తెలివితేటలతో విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలను అలరించేవాడు. ఒకసారి శ్రీకృష్ణ దేవరాయల వారికి ఒక వింత కోరిక కలిగింది. తన సభలో పండితులందరికీ ఒక్కో మేకపిల్లని ఇచ్చి ఇలా చెప్పాడు: ఈ మేకపిల్లలకు రోజు మంచి ఆహారం పెట్టాలి, కానీ ఇవి అస్సలు బరువు పెరగకూడదు. ఎవరో మేకపిల్ల అయితే బరువు పెరగదో వారికే బహుమతి లభిస్తుంది. మిగిలిన పండితులందరూ తమ మేకలకు కడుపు నిండా తిండి పెట్టేవారు. మేకలు లావుగా తయారయ్యాయి. కానీ రామకృష్ణుడు మాత్రం ఒక ఉపాయం ఆలోచించాడు. రామకృష్ణ తమ మేకపిల్లకు ప్రతిరోజు మంచి పచ్చగడ్డి చూపించేవాడు. కానీ ఆ గడ్డిని తినడానికి మేక నోరు తెరవగానే దాని ముందు ఒక పులి ముఖాన్ని చూపించేవాడు. పులిని చూడగానే మేక భయంతో వణికిపోయేది. ఆ భయం వల్ల అది గడ్డిని సరిగా తినలేకపోయేది. తిన్నా ఒంటికి పట్టేది కాదు. నెల రోజుల తరువాత అందరూ తమ మేకలను సభకు తీసుకువచ్చారు. పండితుల మేకలన్నీ బలిష్టంగా ఉన్నాయి. కానీ రామకృష్ణుడు మేక మాత్రం అలాగే ఉంది. ఒక గ్రాము కూడా బరువు పెరగలేదు. రాజుగారు ఆశ్చర్యపోయి కారణం అడుగుగా రామకృష్ణుడు జరిగిన విషయం చెప్పాడు. మహారాజా, భయం ఉన్న చోట ఆహారం శరీరానికి వంట పట్టదు అని నిరూపించాడు. రామకృష్ణుడి సమయస్ఫూర్తికి మెచ్చి రాజుగారు అతన్ని ఘనంగా సత్కరించారు. నీతి: తెలివితేటలతో అసాధ్యమైన పనిని కూడా సుసాధ్యం చేయవచ్చు.